స్లోగా కనపడతారు అంతే. అవునమ్మో, ఆవిడ చాలా ఫాస్ట్. గుడ్ ఆఫ్టర్నూన్ మమ్మీ అంటుంది మా బిందు. వచ్చింది బిందు. తిన్నావమ్మా బిందు గారు? హాయ్ అంటుంది వాణి. తిన్నారా మమ్మీ అంటుంది బిందు. గారెలు వేసింది ప్రేమ గారు. సూపర్ అమ్మా, చూశాను నేను. నువ్వు తిన్నావేమో, నేను చూసా అంతే. హాయ్ వరల్ గారు అంటున్నారు బిందు. Hi, how are you mummy? Super super అమ్మా. లక్ష్మీ జానకి నవ్వుతుంది. హాయ్ మా, 32 లైక్. సరోజ ఆసి హలోరా. ఏ ఫోటోలు పెడతానన్నావు, ఎక్కడ పెట్టావు? హలో మా సీన్ బాబు వచ్చాడు. హలో మా Seenu Babu, welcome to my live. తిన్నావమ్మా? ఇంకా తినవు, నీకు టైం అవ్వలేదు. ఏం కూర? హాయ్ అంటున్నాడు శ్రీను బాబు. హాయ్ లాస్య గారు అంటుంది వాణి. హ్యాండ్ పెయిన్ తగ్గిందా మమ్మీ? రేపు వెళ్తున్నాను రా హాస్పిటల్కి. ఎల్లుండికి వాళ్ళు ఇచ్చిన టైము అయిపోద్ది. తిన్నా మమ్మీ. ఏం curry mummy? Hello hello, mic testing. ఉన్నారా? ఉన్నారు ఉన్నారు, అందరూ ఉన్నారు. హాయ్ శ్రీను గారు అంటున్నారు వాణి. లైక్ అంటున్నాడు మా శ్రీను బాబు. చికెన్ మమ్మీ ఎక్కడా అమ్మట్లేదమ్మా, మా ఊర్లో ఇవాళ పంపించాను, ఎక్కడా అమ్మట్లేదంట. వాణి గారు హాయ్ అంటున్నారు శ్రీనుబాబు. గర్ల్స్ వరల్డ్ లైక్ చేస్తా అమ్మ. కామెంట్ కూడా చేయండి, షార్ట్ వీడియోకి ఒక కామెంట్ చేయండి, లేకపోతే తెలీదు. సూపర్ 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 అంటుంది మా బిందు. రిప్లై ఇవ్వండి, ఇస్తారు ఇస్తారు. సరే స్టేటస్ పెట్టాగమ్మా, చూడలేదైతే చూస్తాలే. నేను బాగా పిచ్చోడిని, మా ముసలాయనంటే నాకు ప్రాణం, నిలకడలేని నా మనసుకి కుదుటపరిచిన నా దైవం సాయిబాబానా. అంతే, మనం ఎవరిని నమ్ముకుంటామో అందులోనే మనకి హ్యాపీగా ఉంటుంది. కామెంట్ పెట్టారా రమేష్ గారు? ఎవరమ్మా? ప్రేమ ప్రేమ నెంబర్, ఫోన్ నెంబర్ ఇచ్చి రింగ్ ఇచ్చిందా? రమేష్ గారు అమలాపురం ఎక్కడండి అంటున్నారు వాణి. వెంకీ సోదర హాయ్ అంటున్నారు. సీన్ బాబు కూడా ఉందమ్మా ఛానల్లో. తిన్నారా వాణి గారు అంటున్నారు. రొయ్యలా? నువ్వు ఎప్పుడు రొయ్యలు వేసుకొస్తే మేమేమైపోలే. చాలా కాలానికి వచ్చాడు మన వెంకీ సోదరుడు. ఏ నువ్వేమైపోయావు ఇవాళ అందరూ అడుగుతుంటే. బిందు గారు రిప్లై ఇవ్వండి అంటున్నారు. అమ్మా మీరు ఇచ్చేసి మెసేజ్ పెట్టండి. Short video, latest short video పెడితే మీకు అందరూ రిటర్న్ ఇస్తారు మన వాళ్ళంతా, సరేనా? హాయ్ ఆల్ అంటున్నారు మన సతీష్. తిన్నా శ్రీను గారు, మీరు పంపిన బొమ్మలు మాత్రం నేను తినలేదు. అయ్యా ఆవిడ తిందో, మన కన్నా ముందు తినేస్తుంది, ఇప్పుడు ఏం తినలేదు అంటుంది, అంతా ఉట్టిదే. హాయ్ సతీష్ గారు, హాయ్ సతీష్ తమ్ముడు భోజనం చేశారా అంటుంది కామేశ్వరి. పల్లముకూరు అండి, పల్లంకూరు పల్లంకూరు.
పల్లంకూరు. ఏం తిన్నారు మరి అంటున్నాడు శ్రీనుబాబు. ఆవిడ మీల్ మేకర్లో పన్నీర్లు తిన్నాను అంటున్నాడు సతీష్. ఏం కూరమ్మా? శ్రీను తమ్మి పలకరింపు. ఇంకో సతీష్ నిన్ను ఇందాక నుంచి అడుగుతున్నాడు వెంకీ అన్న. నేతి బీరకాయ కూర. అవునా, నేతి బీరకాయ రొయ్యలునా? ఏమో. సతీష్ హాయ్ తిన్నావా అంటున్నారు వాణి. కామేశ్వరి రిప్లై ఇవ్వండి అమ్మా అంటున్నారు. కామేశ్వరికి ఛానల్ లేదమ్మా, కామేశ్వరికి వెంకీకి ఛానల్ లేదు, కనవాళ్ళు అందరికీ ఉన్నాయి. తిన్నావా సోదరా అంటున్నారు శ్రీనుబాబు. మీది ఏం కర్రీ సతీష్ తమ్ముడు అంటున్నారు. మీల్ మేకర్ కూర టమాటా పప్పు శ్రీను గారు అంటుంది వాణి. తిన్నా చికెన్ అంటున్నాడు. మాకు దొరకలేదు, పొద్దున్న నీతో చెప్పానమ్మా తెప్పిస్తానని, ఎక్కడా లేదు. అక్క అది వాట్సాప్ నెంబర్ కాదా? వాట్సాప్ నెంబరే. నువ్వేనా రింగ్ ఇచ్చేప్పుడు? నేను ఫీడ్ చేస్తే నీ పేరు పెడితే అప్పుడు వచ్చేది. సతీష్ హాయ్, నువ్వేనా రింగ్ ఇచ్చింది? రొయ్యలు కాదు, వాట్సాప్ అమ్మది, ఒకటే నెంబర్ మాకున్నది చాలు, దాన్నే మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం డబ్బులేసి చాలు. ఇంకోటి ఉండేది తీసేసాను, అందులో ఇందులో కూడా డబ్బులు వేయాల్సి వస్తుంది. రొయ్యలు కాదు, మరి రొయ్యలు పెట్టావు కదమ్మా. ఇస్తారా అంటుంది కామేశ్వరి. ఇస్తుంది రొయ్యలు గురువారం వండుతావా? గురువారం వండుతావా? ఓకే ఉన్నాయితే. అయ్యా తమ్మి సతీష్, నిన్ను ఎన్నిసార్లు అడిగాను అమ్మను అడుగు. అదే చెప్తున్నా, కలవరిచ్చేస్తున్నాడు వెంకీ అన్నయ్య నిన్ను అని. హాయ్ శ్రీను సోదరా, వెంకీ సోదరా అంటున్నాడు మా సతీష్. ఓకే అండి రమేష్ గారు.